గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే కన్నెపల్లి పంప్ హౌస్ పూర్తిగా వరదల్లో మునిగిపోయిందని కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు అక్కం స్వామి మండిపడ్డారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నిర్మించిన రిజర్వాయర్ల నుండే మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటి పంపింగ్ కొనసాగుతుందన్నారు. ధనదాహం కోసం కట్టినటువంటి రిజర్వాయర్లు మట్టిలో కలిసిపోయాయన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన మల్లన్నసాగర్ సందర్శనకు వచ్చిన మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడిన మాటలన్నీ పూర్తిగా అవాస్తవమని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు నుండి నీటిని ఎత్తిపోసినట్లు పూర్తిగా అబద్ధాలు మాట్లాడడం సిగ్గుచేటని విమర్శించారు. ఎగువన కురిసిన వర్షాలకు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి మధ్య మానేరు, అన్నపూర్ణ, రంగనాయక సాగర్ రిజర్వాయర్ల నుండి మల్లన్నసాగర్ రిజర్వాయర్లోకి నీటి పంపింగ్ కొనసాగిందన్నారు. మరోమారు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడితే రాబోయే రోజులలో వారే తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
నిన్నటి రోజున మల్లన్న సాగర్ ప్రాజెక్టును పరిశీలనకు విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, చూడండి, గలగలా పారేటువంటి గోదావరి నుంచి మేం కట్టిన కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్లోకి ఇరవై ఒక్క టీఎంసీల నీటిని పంపింగు చేపించడం జరిగింది అని చెప్పేసి మాట్లాడింది. కానీ మీరు కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఒక్క చుక్క కూడా ఈ మల్లన్న సాగర్లకు వచ్చినాయా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. గత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి హయాంలో నిర్మించినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి, అదే అక్కడి నుంచి మిడ్ మానేర్కు, మిడ్ మానేర్ నుంచి అన్నపూర్ణ ప్రాజెక్టు, తర్వాత రంగనాయక సాగర్ ప్రాజెక్టు, మల్లన్న సాగర్ ప్రాజెక్టు, కొండ కొండపోచమ్మ ప్రాజెక్టులకు ఈరోజు నీటిని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇక్కడికి పంపింగ్ చేయడం జరిగింది. మీరు అన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకొని గంగలో కలిసిపోతుంటే అనవసరంగా వచ్చి ఇక్కడ ఇక్కడ మంచిగా ఉన్నటువంటి ప్రజలను మభ్యపెడుతూ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగి ప్రజలను రెచ్చగొడుతున్నారు.